Kavali వడ్డిపాలెంలో ఇటీవల ప్రమాదవశాత్తు దగ్ధమైన ఇంటి యజమాని కోటేశ్వరి వెంకటేశ్వర్ల దంపతులకు రత్తమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సహాయ సహకారాలు అందించడం జరిగింది. ఫౌండేషన్ అధ్యక్షుడు, విశ్రాంత లెక్చరర్ ఎంఈ ప్రసాదరావు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. కోటేశ్వరి కుటుంబానికి బియ్యము, నిత్యావసర వస్తువులు, వంట పాత్రలను అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ ఉద్యోగులు షేక్ బాషా, అజిత్ బాబు, మొగల్ సిరాజ్ బేగు, సంయుక్త సేవా సంస్థ అధ్యక్షుడు సురేంద్ర, హ్యాపీ సేవా సంస్థ అధ్యక్షుడు గనీ బాషా తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా బాధిత కుటుంబాన్ని ఓదార్చి ధైర్యం చెప్పడం జరిగింది.
కనకదుర్గ దుర్గమ్మ దేవాలయం పక్కన నివాసం ఉంటూ, ఒక పూరి గుడిసెలో ఉంటూ, నిరుపేద కుటుంబం, కూలి పని చేసుకొని జీవనాన్ని సాగిస్తున్నటువంటి కుటుంబం కరెంట్ షార్ట్ సర్క్యులేషన్ జరిగి వెంటనే ఆ గృహం అంతా కూడా దగ్ధమైపోయి కనీసం వస్తువు ఏ వస్తువు కూడా మిగలకుండా నిరాశ్రయులైనటువంటి సందర్భం. కోటేశ్వరరావు, కోటేశ్వరి, వెంకటేశ్వరరావు కుటుంబం, ఇద్దరు చిన్న పిల్లలు, వాళ్ళ ఆరోగ్య పరిస్థితి కూడా సరిగా లేని పరిస్థితి. కూలీనాలి చేసుకొని బతుకుతూ జీవనాన్ని సాగిస్తూ ఆ కుటుంబం ఎన్నో కష్టాలు, నష్టాలు, బాధలు పడుతూ జీవన విధానాన్ని కొనసాగిస్తూ ఉన్నటువంటి సందర్భంలో ఇంత ఘోరాతి ఘోరమైనటువంటి సందర్భం ఈ సర్క్యూట్ జరిగి దగ్ధమైన పరిస్థితి చాలా అందరినీ కలిచివేసిన సంఘటన. ఈ సందర్భంగా మరీ నిరుపేద కుటుంబం కాబట్టి ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్క దాతకు కూడా ఉందని కూడా తెలియజేసుకుంటున్నాం. ఈ నేపథ్యంలో ఈరోజు రత్తమ్మ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు, విశ్రాంత లెక్చరర్ ఆ విషయం తెలుసుకున్న తర్వాత వెంటనే స్పందించి వారికి ఉన్న పరిధిలోనే ఆ కుటుంబానికి ఏదో రకంగా ఆదుకోవాలి, సహాయ సహకారాలు అందించాలి అనేటువంటి మంచి సంకల్పంతో మా స్వచ్ఛంద సంస్థలందరినీ కూడా చెప్పి ఈ కార్యక్రమాన్ని మమ్మల్ని పిలవడం చాలా సంతోషంగా ఉందిగా భావిస్తున్నాం. వారికి బియ్యము, నిత్యావసర వస్తువులు, పాత్రలు ఇవన్నీ కూడా సమకూర్చి ఆ కుటుంబానికి కనీసం చేదోడు వాదోడు నిలవాలి అనేటువంటి మంచి సంకల్పంతో ఈరోజు ఈ కార్యక్రమం చేయటం జరుగుతుంది.
మరి గృహాన్ని కట్టుకోవాలంటే చిన్న విషయం కాదు, దాతల సహకారం చాలా అవసరం. ఎందుకంటే వాళ్ళు నిరుపేద కుటుంబం కాబట్టి వాళ్ళకి అప్పులు ఇచ్చేవాళ్ళు ఉండరు, ధన సహాయం చేసేవాళ్ళు ఉండరు. వారికి దాతలు మాత్రమే ఆ సహాయ సహకారాలు అందించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇప్పుడే దాతలు సహ ముందుకు వచ్చారు. వారి గృహాన్ని కట్టిస్తానని చెప్పి కూడా వాళ్ళ యొక్క సహకారం అందిస్తామని కూడా వాళ్ళకి హామీ ఇవ్వటం కూడా జరిగింది. ఈ సందర్భంగా గుణాధారాలు కూడా తీశారు, ఇల్లు కట్టడానికి కూడా ప్రయత్నం చేస్తున్నారు. మరి ఇంకా దాతలు ముందుకు రావాలి. ఆర్థిక స్తోమత లేని పరిస్థితి ఉంది కాబట్టి ఆ కుటుంబం చాలా నికృష్ట నిజాతి, చాలా కష్టాలు ఉంది. మరి ఆమె కోటేశ్వరి ఇతర ఇళ్లలో పనిచేస్తూ, పాచి పని చేస్తూ ఆ వచ్చినటువంటి ఆదాయంతో ఆ కుటుంబాన్ని పోషిస్తున్న పరిస్థితి. కాబట్టి అందరికీ కూడా తెలియజేసే విషయం ఏంటంటే, మంచి మనసుతో దాతలు ముందుకొచ్చేసి ఆ కోటేశ్వరి కుటుంబానికి అన్ని విధాల సహాయ సహకారాలు అందించి మీ యొక్క ప్రేమాభిమానాలు చూపాల్సిందిగా అవసరం ఎంత ఉందని కూడా తెలియజేసుకుంటూ రత్తమ్మ ఫౌండేషన్ అధ్యక్షుడు మరి ప్రసాదరావు గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ.